నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. ఈ కాలంలో చాలా అరుదుగా చూసే కేసెస్లో గ్యాస్ట్రిక్ ఎలర్జీ కంప్లైంట్స్ అంటే పెద్ద సమస్యగా మారిపోయింది. అది ఏజ్ అంటూ ఏమీ లేదు, చిన్న నుంచి పెద్దవారిలో మన బాడీ ఫుడ్ ప్రోటీన్ ఇండ్యూస్డ్ వల్ల రోగనిరోధక శక్తి ప్రతిస్పందనని గ్యాస్ట్రిక్ ఎలర్జీస్ అంటారు. సో కొంతమంది పేషెంట్స్ కడుపు నొప్పితో, క్రాంపింగ్ పెయిన్ మరియు severe abdominal pain, nausea, vomiting, ఇంకా తలనొప్పి, కడుపు నొప్పితో తలనొప్పి రావడము, మైల్డ్ హెడేక్, ఇంకా గుండె దడగా అనిపించడం లాంటి సమస్యలు, మరికొందరిలో డయేరియా, మరికొందరు ట్రావెలింగ్ చేస్తున్నందువల్ల వాళ్ళకి food in protein induced allergies వల్ల హైవ్స్ అంటే దద్దుర్లు, చిన్న ఎర్రటి దద్దుర్లాగా ఏర్పడుతున్నాయి. అర్టికేరి, వాటిని అర్టికేరి అంటారు. సో అది కారణము అంటూ అంటే కొన్ని ఫుడ్ ఇండ్యూస్డ్ గ్యాస్ట్రిక్ ఎలర్జీస్ ఉన్నాయి, కొన్ని నాన్ ఐజీ కండిషన్స్ ఉన్నాయి, కొన్ని మెడిసినల్ ఇండ్యూస్ థైరాయిడ్ వల్ల కానీ డయాబెటిక్ కండిషన్స్ వల్ల కానీ కొన్ని కారణాలు ఉన్నాయి. వీటిలో మొత్తం చూసుకున్నట్లయితే మన రోగనిరోధక శక్తి సెల్స్ ఈజినోఫిల్ కౌంట్ పెరుగుతుంది, కొన్ని వాటిలలో మాస్ట్ సెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో మనం దీన్ని టిపికల్గా స్కిన్ ప్రిక్ టెస్ట్ ద్వారా లేదా ఓరల్ ఫుడ్ ఛాలెంజెస్ ద్వారా లేదా ఎండోస్కోపీ ద్వారా, కోలియాక్ టెస్ట్ ద్వారా నిర్ధారించవచ్చు. మనము గ్యాస్ట్రిక్ ఎలర్జీస్గా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని హోమ్ రెమెడీస్, అందులో మొదటిది ఒక చెంచా వాము వేయించి పౌడర్ చేసుకొని మరియు అందులో కొద్దిగా సోంపు వేయించి సేమ్ సమపాలంగా వన్ టీ స్పూన్ వాము తీసుకున్నట్లయితే వన్ టీ స్పూన్ సోంపు తీసుకొని ఒక గ్లాస్లో మిక్స్ చేసి తీసుకున్నట్లయితే మనకు గ్యాసెస్ అనేది తగ్గుతాయి. మరియు మనము రోజువారీ తులసి టీ మంచిగా తూ కన్జ్యూమ్ చేసుకున్నట్లయితే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఇంకో మూ మూడో చిట్కా చూసుకున్నట్లయితే కరివేపాకుని పేస్ట్ లాగా చేసి వన్ బై ఫోర్త్ కరివేపాకు పేస్ట్కి వన్ బై ఫోర్త్ బటర్ మిల్క్లో యాడ్ చేసినట్లయితే ఇండైజెషను, ఈ బర్నింగ్, బ్లాటింగ్ సెన్సేషను లాంటివి తగ్గుతాయి. దాంతోపాటు మన దగ్గర కార్బోవేజ్, ఆర్సెనిక్ ఆల్బ్, హిస్టమైన్ లాంటి మెడిసిన్స్తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎలర్జీస్ నుంచి పూర్తిగా విముక్తి పొందొచ్చు. ధన్యవాదాలు.